హలో,
ఏపీలో ఎలక్షన్ రాబోతున్నాయి త్వరలో, హంగామా జరుగుతుంది, ఎవరు గెలిచే ఛాన్స్ ఉన్నది?
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వస్తారు.
ఓకే, జగన్ అన్న అంటారా?
లేదు, ఆయన రారు.
175 టార్గెట్ పెట్టుకున్నారు కదా సార్.
పెట్టుకుంటారు, వాళ్ళు టార్గెట్ వాళ్ళకు ఉంటుంది.
ఓకే
కాకపోతే ఇప్పుడు జనాల సపోర్టు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్కే ఉంది ఎక్కువ.
ఓకే, సో వాళ్ళు కలిసి రావడం ఎందుకు మరి, ఇద్దరు ఒక్కరిని ఓడగొట్టని?
ఇప్పుడు యుద్ధం అన్నప్పుడు ఒక్కరు వస్తే కొన్ని సందర్భాల్లో కుదరదు.
ఓకే,
మహాభారతం తీసుకుంటే కృష్ణార్జునులు కలిసి పోరాడారు, శ్రీకృష్ణుడు అర్జునుడు.
అచ్చా అచ్చా,
ఇందులో కూడా అంతే సేమ్, శ్రీకృష్ణుడు అంటే చంద్రబాబు నాయుడు, అర్జునుడు అంటే పవన్ కళ్యాణ్ అన్నయ్య.
ఓకే, వాళ్ళు ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంది కాంబినేషన్లో?
వాళ్ళ సంగతి నాకు తెలియదు, కానీ మా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అన్నయ్య 100 సీట్స్ పక్క.
100 పక్క అంటే గవర్నమెంట్ ఫామ్ చేస్తారు. సీఎం
175 సీట్స్ ఉన్నాయి కదా, అందులో వీళ్ళకి 100 వస్తాయి. 75 ఎవరికి వస్తాయో నాకు తెలియదు, ఎందుకంటే షర్మిల గారు కూడా కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు కదా.
ఓకే, సీఎం ఎవరు మరి? బాబు గారు ఉంటారా, కళ్యాణ్ బాబుకి ఇస్తారా?
ఇద్దరు ఉంటారు అనుకుంటున్నాను.
50-50 అంటారా?
చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ 3 టైమ్స్ చేశారు కదా. ఇప్పుడు జనసేనకు ఒక 20+, చంద్రబాబు నాయుడు గారు 70+ వస్తే 2.5 ఇయర్స్ షేర్ చేసుకుంటారు.
షేర్ చేసి
ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఎక్కువ సీట్లు వస్తే ఆయనకి డిప్యూటీ సీఎం ఇస్తారు, హోమ్ మినిస్టర్ కానీ పవన్ కళ్యాణ్ గారికి.
ఎవరికి ఎవరికి? పవన్ కళ్యాణ్. ఓం ఉంటే బాగానే ఉంటుంది కదా. సో ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరు న్యాయం జరగచ్చు.
ఖచ్చితంగా
లోకేష్ గారు ఏ పాత్ర తీసుకునే అవకాశం ఉంది?
పెద్దన్న పాత్ర.
పెద్దన్న పాత్ర అంతేనా?
యువగళం చాలా సక్సెస్ అయింది. సో కంగ్రాచులేషన్స్ టు లోకేష్ గారు.
Okay
Lokesh గారు నాకు ఫోన్లో కూడా మాట్లాడారు ఆ మధ్య, మొన్న ఆ మధ్య.
okay
నేను కొన్ని వాళ్ళకి సపోర్ట్ చేస్తూ కొన్ని వీడియోస్ చేశాను TV5 ABN ఆంధ్రజ్యోతిలో. మరి నా నెంబరు TV5లో తీసుకొని నాకు కాల్ చేశారు.
okay
Thank you so much Vizag Satya గారు, keep supporting us, we will definitely form our government, we are always with you అన్నారు.
okay
సో thank you చెప్పాను.
okay. So బాబు గారు వస్తే మళ్ళీ అమరావతి పరుగులు పెట్టే అవకాశం ఉందా? మంచిగా డెవలప్ చేస్తారు.
చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యి ఏంటో చూపించారు. హైదరాబాద్ని ఆయన ప్రపంచ పటంలో పెట్టారు.
ఎస్.
ఆ రోజుల్లోనే 30 నుండి 40 లక్షల మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి ఉద్యోగాలు వేయించారు. అమెరికా, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ లాంటి దేశాలు చెప్పులు లేకుండా తిరిగి అక్కడ నుండి సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొచ్చి ఎంతమందికి ఎంత మంచి చేస్తారో మనందరికీ తెలుసు. సో ఆయన వస్తే ఇంకా ఆయన గ్రేట్ విజనరీ కదా, ఇంకా ఆయన ఎట్లయినా మంచిగా హైదరాబాద్కి పోటీగా విశాఖపట్నం తయారు చేస్తారని అనుకుంటున్నా.
అవును. ఎవరికి టైం ఇవ్వని బిల్ గేట్స్ 5 నిమిషాలు అని చెప్పేసి అరగంట మాట్లాడారంట చంద్రబాబు గారితో అప్పట్లో.
బిల్ గేట్స్ ఏంటి, బిల్ క్లింటన్ ఏంటి, ప్రపంచంలో ఉన్న మేధావులంతా వచ్చారు, మన తెలుగు రాష్ట్రాలకు వచ్చారు అప్పట్లో.
ఓకే సార్, అయితే రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా టీడీపీ అలయన్సే వస్తుంది అంటారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా రావాలి.
Okay sir, thank you. Okay, thank you.
Thank you.
ఇప్పుడు ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
జగన్
ఎందుకని అలా అనుకుంటున్నారు?
ఆయనే వస్తాడు.
అదే ఆయన పరిపాలన బాగాలేదని చెప్పేసి వ్యతిరేకత ఎక్కువ ఉందని అంటున్నారు కదా ఏపీలో.
ఒక అమ్మాయి నలుగురిని కంటే నలుగురితో మెప్పించుకోలేదు. ఆయన సీఎంగా చేసి అందరినీ మెప్పించాలంటే ఇప్పుడు మీరు అందరూ ఒక మనిషినే సపోర్ట్ చేస్తారా? అలాగే జగన్ కూడా సపోర్ట్ చేసే మాస్ లీడర్ ఆయన. అదో ఒకరిద్దరు మాట్లాడారనేసి
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని చెప్పి చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఉమ్మడిగా ప్లానింగ్ చేస్తున్నారు ఎట్లా?
ఎంతమంది ఎన్ని ప్లాన్లు వేసినా జగనే సీఎం.
అది. అంటే మాకేమి పథకాలు రాలేదు. మేము అక్కడ ఏమీ తీసుకోలే. కానీ నిజంగా ఈ రోజు నాడు చాలా లేని పిల్లలు మంచి పొజిషన్‌లోకెళ్తున్నారు అంటే వాళ్ళ ఫాదర్ పెట్టిన ఒక పథకాలు అయి కొంత ఈయన కూడా అమలు పరుస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా జగన్ సీఎం అవుతాడు మరలా.
మెయిన్
పబ్లిక్ అయితే బరాబర్ చెప్తున్నారు మేడం ఈ రోజు. కానీ సొంత చెల్లెలే ఎవరు బయటికి వెళ్ళిపోయి కాంగ్రెస్లో, తల్లి కాంగ్రెస్లో చేరడం అనేది
అదే చెప్తున్నాను కదా! అందరం ఒకే మెంటాలిటీ ఉండదు కదా! ఆవిడ ఆవిడ ఇంట్రెస్ట్ ఆవిడ పొలిటికల్‌గా ఆవిడ బిల్డ్ చేసుకోవాలని ఆవిడ ప్రయత్నాలు ఆవిడ చేసుకుంటుంది. ఇప్పుడు ఇద్దరు ఒక్క దగ్గరుండి అక్కడ లీడర్లు అవ్వలేరు. ఎంత ఉన్నా, ఎంత తెలివి ఉన్నా, ఎంత ఏదున్నా కానీ ఒక చోట ఉండి లీడర్లు అవ్వటం అంటే అది కష్టమైన విషయం. కాబట్టి ఆవిడ అపోజిషన్‌గా నిలబడి లీడర్ అవ్వటానికి ఆవిడ ఆవిడ బిల్డ్ చేసుకుంటుంది. అంతేగాని అలానే వాళ్ళిద్దరు వ్యతిరేకులని అనుకోవటం మనం పబ్లిక్ పిచ్చోళ్ళం.
ఓకే, మెయిన్గా లేడీస్కి వచ్చేసి మద్యపాన నిషేధం చేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి.
అదే.
అది ఎక్కడ కనిపించలేదు, రేట్లు పెంచారు ఇంకా దాని మీద మీరేంటి?
హ్మ్. చేస్తాను అంటే మరిప్పుడు ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాడు. అన్నీ ఒకేసారి చేయాలంటే ఇప్పుడు ఇది ఏంటంటే ఇప్పుడు మన ఆంధ్ర అనేది ఏంటంటే కొత్తగా ఏర్పడిన రాష్ట్రం ఒకటి. చంద్రబాబు నాయుడు 5 సంవత్సరాలు చేసాడంటే ఆయనకు అనుకూలంగా ఆయన చేసుకున్నాడు. ఆయన చేసుకున్నాడు కానీ ప్రజలకి ఏం బెనిఫిట్స్ ఇవ్వలేదు. ఎలాంటి బెనిఫిట్స్ ఇవ్వలేదు. ఒకటి ఏంటంటే అక్కడ ఇది రాజధాని కట్టడానికి కోసమే తను చేశాడు. అంతకుమించి ప్రజలకి ఏమి ఎలాంటివి కూడా ఇంటికి ఒక జాబ్ అన్నాడు. నిజంగా ఇంటికి ఒక జాబ్ అని చాలామంది ఆశపడి అతను ఓటేశారు.
ఏయ్, నారెంజ్ మీద మన టీఎఫ్సీ మీద ఏం తీస్తున్నావు?
ఒక్క జాబ్ ఇచ్చాడా? ఒక్క జాబ్ ఇవ్వలేదు. అసలు ఎంప్లాయ్‌మెంటే లేదు 5 సంవత్సరాల్లో. 5 సంవత్సరాల్లో కాదు అసలు తను ఏమీ చేయలేదు. నా ఉద్దేశం అయితే ఏమీ చేయలేదు. జగన్ కనీసం చిన్న చిన్న జాబులో పెద్ద పెద్ద ఏదో ఒకటి ఖాళీగా ఉండకోకుండా ఏదో ఒక ఉద్యోగం ఇచ్చాడు.
ఆ బ్యాగ్లో ఉంటాయి చూడ.
తర్వాత దాన్ని అమలు పరుస్తూనే వచ్చాడు పాపం. తనకి తన శక్తికి మించినటువంటిదైనా కానీ తను అమలు పరిచాడు.
నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, నేను రాగానే మెడలోంచి మన అమరావతికి రాజధాని తీసుకొస్తాను, నేను గుర్తింపు తీసుకొస్తాను, ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు.
హ్మ్.
కానీ
హ్మ్.
మూడు రాజధానులు అంటున్నాడు ఇప్పుడు, ఎంతవరకు కరెక్ట్ అది?
3 రాజధానులనే మాట అంతకుముందే వచ్చింది కదా! తను అసలు సీఎం అవ్వకముందే వచ్చింది కదా మాట. సీఎం అయినాక పెట్టలేదుగా. ఇప్పుడు ఎందుకంటే అన్ని వైపులా డెవలప్ చేద్దాం అనేది ఆయన అభిప్రాయం. ఇప్పుడు ఒక చోట కడుపు నిండినోడు పలావ్ తిన్నోడు మళ్ళీ పలావ్ తింటే అసలు తిన్నోడు గింజన్నం తిన్నవాడు తిననివాడు కూడా ఉన్నాడు. అలాంటోడి పరిస్థితి ఏంటి? అందుకనే అన్ని వైపులా డెవలప్ చేయాలనేది ఆయన ఆలోచన అని నేను అనుకుంటున్నాను.
ఇంకోటి మేడం, ఈ చంద్రబాబు హయాంలో పోలవరం అనేది 70% పూర్తయింది.
హ్మ్.
కానీ జగన్ ఇప్పుడు 4.5 సంవత్సరాలు అయినా కానీ దానికి ఒక చిన్న ఇటుక అనేది కానీ సిమెంట్ అనేది కానీ వేయలేదు. 30% పూర్తి చేయలేకపోయారా?
అదే చెప్తున్నాను కదా! చేసేయి చేసుకుంటా వస్తున్నాడు. అన్నిటికీ పెట్టడానికి మెయిన్ ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు. ఆర్థిక ఇబ్బందులు.
పథకాలు ఇటు వల్లే కదా.
ఇప్పుడు ఒక పిల్లాడు ఇంటర్ చదివాడు, వాడు మంచి మార్కులు తెచ్చుకున్నాడు, వాడు ఇంజనీరింగ్ జాయిన్ అవ్వాలి. జాయినింగ్ అవ్వాలంటే ఇంట్లో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి. వాడికి ఇప్పుడు వాడి కెరియర్ పాడు చేయకుండా ఉండాలంటే వాడు గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి, చేస్తుంది అది. అవునా? ఒక్కొక్కడు ఫారెన్ వెళ్ళాలనుకుంటున్నాడు, ఫారెన్ వెళ్ళేవాడికి ఎంత ఖర్చు ఉంటుంది? 60 లక్షలు అవుతాయి. 2 ఎంఎస్ చేయాలి అంటే 60 లక్షలు ఎక్కడ తెచ్చి పెట్టుకుంటాడు? ఒక రిక్షా దొక్కునేవాడు కొడుకు ఈ రోజు నాడు 1 లక్ష 2 లక్షలు సంపాదిస్తున్నాడంటే రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పుణ్యం, భిక్ష అది ఒక రకంగా.
కానీ ఈరోజు ఆంధ్రాలో వచ్చేసి ప్రతి ఒక్క బిడ్డ కూడా మా జగన్ మామయ్య జగన్ మామయ్య అంటున్నారు ఈ పథకాలు చూసి కొందరు.
అంటే మరి వాళ్ళ ఫాదర్ పెట్టాడు కదా, అది నా దాన్ని అమలు చేస్తున్నాడు, దాన్ని ఏం వదిలేయలేదు కదా. ఇప్పుడు ఏమో రియంబర్స్మెంట్ తీయలేదు. ఇంకా ఇప్పుడు ఫారెన్ వెళ్ళే పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నాడు. ఇప్పుడు మంచి అదేంటిది ఇదేమంటారు పర్సంటేజ్ ఉన్న పిల్లలకి ఇప్పుడు ఫ్రీగా మళ్ళీ ఫారెన్ వెళ్ళి చదువుకునే అవకాశం కూడా మరి జగన్ కల్పిస్తున్నాడు కదా. ఇంకేం చేస్తాడు? ఇంకెంతకన్నా ఏం చేస్తాడు? ఇప్పుడు నలుగురు పిల్లలు ఉంటే ఒక తల్లి ఒక తండ్రి చేయాలంటేనే నానా ఇబ్బందులు పడతాడు. మరి లక్షల మందికి చేస్తున్నాడు అంటే అది జగన్ చేస్తున్నట్టు కదా. ఇంకా పెట్టలేదు, ఇంకా పెట్టలేదు, ఇంకెక్కడ తెచ్చి పెడతాడు అయ్యా నాకు తెలియట్లేదు.
అయితే 2024లో పక్కాగా
పక్కాగా జగన్ వస్తాడు, mass leader Jagan.
Okay, thank you. Pawan Kalyan గురించి మీ అభిప్రాయం?
పవన్ కళ్యాణ్ అంతా ఇక్కడ నేను ఇలా మాట్లాడాను కదా, ఇంకో చోటకి వెళ్ళి ఇంకొకలా మాట్లాడతాను. అది.
లాస్ట్ ఇయర్ మీద కొంచెం పెరుగుతుంది.
కుప్పంలో ఎయిర్పోర్ట్ తీసుకొస్తా అంటున్నారు కదా సార్, వెజిటేబుల్స్కి, కేవలం వెజిటేబుల్కే చంద్రబాబు గారు కుప్పంలో ఎయిర్పోర్ట్ తీసుకొస్తా అంటున్నారు. దాన్ని ఎంతవరకు నిజం అంటారు? అలా
సరే, ఇప్పుడు ఆయన నియోజకవర్గం ఆయన ఊరు కాబట్టి చేయొచ్చు. ఎందుకంటే ఇంతవరకు కుప్పానికి ఏం చేయలేదు కదా, ఈసారన్నా ఏమన్నా చేద్దామని చెప్పి జ్ఞానోదయం ఉండొచ్చు.
అంటే ఓన్లీ కూరగాయలకే ఎయిర్పోర్ట్ కట్టేస్తారు.
మరి అమరావతిలో ఉన్న కూరగాయలు నాశనం చేసి మరి గవర్నమెంట్ను ఫామ్ చేసుకున్నాడు కదా, మరి అక్కడ కూడా ఏమన్నా చేద్దాం అనుకుంటున్నాడే మరి.
జగన్ గారి పథకాల్లో మీకు బాగా నచ్చింది
ఆల్మోస్ట్ వాళ్ళు అందరికీ నచ్చినాయి అండి. అది హార్ట్ఫుల్గా తీసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరికైతే నచ్చింది.
అంటే ఇది బెస్ట్, the best అని.
ఈ బెస్ట్ అని కాదు, ఇప్పుడు అంతకుముందు లాస్ట్ గవర్నమెంట్లో ఏదైతే పథకాలు పెట్టారో ఆ పథకాల కన్నా ఎక్కువ ఇంప్లిమెంటేషన్ వచ్చినాయి. ప్రతి ఒక్కళ్ళు జీరో లెవెల్ నుంచి అందరికీ అందినాయి. అట్లా బెస్ట్ అయితే ఆరోగ్యశ్రీ, తర్వాత ఫంక్షన్స్ అయితే ఇంటికి పంపిస్తాం అనేది అది మంచిదే.
ఈ పథకం ఇది ఒక మైనస్ ఉంది అని ఏమైనా చెప్పగలరా జగన్?
మైనస్ అంటే లేదు సార్, ఎందుకంటే ఇప్పుడు ఆయన ఏదైతే అప్పులు చేస్తున్నాడో లేకపోతే ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడో అయితే ఎవరికి తెలియదు. పథకాలు అయితే కంటిన్యూషన్ ఇస్తున్నాడు. అంతకుముందు గవర్నమెంట్ ఇన్ని డబ్బులు మరి ఏం చేసినాయి? ఇన్ని డబ్బులు గవర్నమెంట్ అంతకుముందు నడిపిన గవర్నమెంట్లు ఇన్ని డబ్బులు ఏం చేసినాయి?
అయితే రోడ్ల విషయంలో ఎంతవరకు కరెక్ట్ అంటారు?
రోడ్లు అంటే ఇప్పుడు ఆయన పథకాలు చేస్తున్నాడు. ఇప్పుడు డెవలప్మెంట్ అంటే రాజధాని అదంటే పర్టికులర్గా ఒక చాట అనేది లేదు. అది నెక్స్ట్ గవర్నమెంట్ ఫామ్ అయితే రాజధాని చేసుకున్నప్పుడు అప్పుడు రోడ్లు చేయడానికి ఉంటుంది.
అమరావతి నగరం అని ఆల్రెడీ చెప్పారు కదా.
అమరావతి బేస్ చేయడం అసలు ఫస్ట్ తీసుకున్న డెసిషనే రాంగ్. అమరావతి తీసుకుంటాం, అది ఆయన కట్టింది కూడా తాత్కాలికం, అది పర్మనెంట్ అని చెప్పి చంద్రబాబు నాయుడు కూడా చెప్పలేదుగా. అందుకని ఆయన పర్మనెంట్ చేయడానికి వైజాగ్ వెళ్ళాడు.
ఎందుకని అమరావతి రాంగ్?
ఏంటండి
ఎందుకని అమరావతి రాంగ్ అనుకుంటున్నారు?
అది అమరావతిలో మనకు డెవలప్మెంట్ స్పేస్ లేదు కదండి. డెవలప్మెంట్ ఒక దానికి పరిధి ఒకటి ఉంది. గుంటూరు విజయవాడకు మధ్యలో ఉన్న కొంచెం ఉన్న ల్యాండ్నే అతను డెవలప్మెంట్ చేసుకోగలిగాడు.
మరి 30,000 ఎకరాలు ఇచ్చిన రైతులు వాళ్ళ పరిస్థితి మరి.
మరి రైతులు మభ్య పెట్టాడు ఆయన.
కానీ కేంద్రం మాత్రం రాజధాని అమరావతి అని చెప్పి
అంటే అప్పుడు సపోర్ట్గా టీడీపీకి సపోర్ట్గా ఉంది కాబట్టి అప్పుడు దాన్ని ఫైనల్ చేయండి అనుకున్నారు. ఇప్పుడు దాన్ని అట్లా చేయడానికి లేదుగా.
ఎందుకని మొన్న
సుప్రీంకోర్టు
ఇప్పుడు కూడా
వచ్చింది.
అంటే సుప్రీంకోర్టు డిక్లేర్ చేసింది.
డిక్లేర్ చేసేసారు అమరావతి.
ఇంకా అంటే ఇంకా కంప్లీట్గా గవర్నమెంట్ డిసిషన్ మీదే ఉంది కదా ఇంకా.